जब तक मेरे।
The rest are those little boys.
Global star man of masses N T R ప్రస్తుతం భారీ ప్రాజెక్టుల్లో నటిస్తూ ఉన్నాడు. ఇక ఈయన ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో ఎన్నో అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సినిమాని ఎప్పుడెప్పుడు థియేటర్లో చూస్తామా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గతంలో ఈ మూవీ షూటింగ్కి కొన్ని కారణాల వల్ల బ్రేక్ వచ్చిన విషయం తెలిసిందే. మళ్ళీ తిరిగి సెట్స్ మీదకి వెళ్ళిన సినిమాకు మరోసారి బ్రేక్ పడింది. ఈసారి ఎన్టీఆర్ వల్లే షూటింగ్కు బ్రేక్ పడిందని తెలుస్తోంది. అసలేం జరిగింది, ఎందుకు సినిమాకు మరోసారి బ్రేక్ పడింది అన్నది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఎన్టీఆర్ నీల్ మూవీకి మరోసారి బ్రేక్ పడింది. అవును, మీరు విన్నది అక్షరాల నిజమే. ఈ సినిమా షూటింగ్ మరోసారి ఆగిపోయింది. అందుకు కారణం ఎన్టీఆర్ అని సినీ వర్గాల్లో ఓ వార్త ప్రచారంలో ఉంది. అసలేం జరిగింది అంటే, ఎన్టీఆర్ తీవ్రమైన జలుబుతో ఇబ్బంది పడుతున్నాడు. అందుకే ప్రశాంత్ నీల్ చిత్ర షూటింగ్కు చిన్న బ్రేక్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే తాజాగా షెడ్యూల్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతోంది. ఈ షూటింగ్ కేవలం రాత్రిపూట జరుగుతుందని తెలుస్తోంది. రాత్రి చలి తీవ్రత ఎక్కువగా ఉంది. అందుకే షూటింగ్ను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఎన్టీఆర్ మళ్ళీ సెట్స్లోకి ఎంట్రీ ఇవ్వగానే త్వరగా నైట్ సీన్స్ పూర్తి చేయనున్నారని సమాచారం.